ఫ్యాక్ట్ నెంబర్ 1, పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నింటినీ ఆ బిల్డింగ్ కింద ఉన్న కాంక్రీట్ పిల్లర్లు మోస్తాయి. అంత బలంగా ఉన్న కాంక్రీట్ పిల్లర్లు ఉప్పు నీటి మొసలి దవడల మధ్యలో పెట్టి గట్టిగా నొక్కితే ముక్కలు ముక్కలు అవ్వాల్సిందే. ఇంకా మనిషి తల దాని దవడల మధ్యలోకి పెడితే మెత్తని గులాబ్ జామ్ తిన్నంత ఈజీగా తినేయగలదు. ఫ్యాక్ట్ నెంబర్ 2, చీమల ప్రత్యేకత ఏంటి అంటే అవి వాటి బరువు కంటే 20 రెట్లు బరువును మోయగలదు. ఈ ప్రత్యేకత ఒకవేళ మనిషికి ఉన్నట్లయితే స్విఫ్ట్ డిజైర్ లాంటి కార్ని నెత్తి మీద పెట్టుకుని పరిగెత్తగలము. ఫ్యాక్ట్ నెంబర్ 3, మనిషి నీటిలో సుమారు 40 సెకండ్ల వరకు మాత్రమే ఊపిరి తీసుకోకుండా ఉండగలడు. కానీ సీల్ మనలాగే గాలి పీల్చి బ్రతికే జంతువు అయినప్పటికీ ఇది సముద్రంలో 2 గంటల పాటు శ్వాస తీసుకోకుండా ఉండగలదు. దీని కారణం దాని శరీరంలో 2 గంటలకు సరిపడా ఆక్సిజన్ సరఫరా చేసే ఆక్సిజన్ సిలిండర్ లాంటి నిర్మాణం ఉంటుంది.
నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.